ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది షేక్ మస్తాన్బీ. ముఖ్యాంశాలు. వాతావరణ మార్పులను ఎదుర్కొనడానికి పీఎం సూర్యఘర్ యోజన ముఖ్యమైన సాధనంగా ఉపయోగపడుతుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్తో సహా పలువురు కేంద్ర మంత్రులతో ఈరోజు సమావేశమవుతారు. దావోస్లో జరిగిన ప్రపంచ ఆర్థిక వేదికలో తెలంగాణ రాష్ట్రానికి భారీగా పెట్టుబడులొచ్చాయని ప్రభుత్వం తెలిపింది. ఆంధ్రప్రదేశ్లో ఎర్రచందనం అక్రమ రవాణాను అరికట్టేందుకు నిఘాను పెంచేలా కార్యాచరణ సిద్దం చేయాలని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ అధికారులను ఆదేశించారు. హైదరాబాద్ వేదికగా జరిగే 15వ హైదరాబాద్ సాహిత్య పండుగను తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఈరోజు ప్రారంభిస్తారు. వార్తల వివరాలు. వాతావరణ మార్పులను ఎదుర్కొనడానికి ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన ప్రభావవంతమైన సాధనంగా ఉపయోగపడుతుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఢిల్లీలోని సంవిధాన్ సదన్లో నిన్న జరిగిన కార్యక్రమంలో ప్రధానమంత్రి నేతాజీ సుభాష్ చంద్రబోస్కు నివాళులర్పించారు. ఈ సందర్భంగా అక్కడకు హాజరైన విద్యార్థులతో ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన గురించి వివరిస్తూ సౌరశక్తి ద్వారా విద్యుత్ ఉత్పత్తి అవుతుందని, ఈ విద్యుత్తును వాహనాలకు వినియోగిస్తే కాలుష్యాన్ని అరికట్టవచ్చునని తెలిపారు. విద్యార్థులు ఇంటి వద్దే విద్యుత్తును ఉత్పత్తి చేసి ప్రభుత్వానికి విక్రయించవచ్చునని ప్రధానమంత్రి సూచించారు. విద్యుత్ వాహనాల వినియోగం ద్వారా శిలాజ ఇంధనాలపై ఖర్చు తగ్గుతుందని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం అందించిన 1200 బస్సులు ఢిల్లీలో నడుస్తున్నాయని, భవిష్యత్తులో మరిన్ని బస్సులను ప్రవేశపెడతామని ప్రధానమంత్రి వివరించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పలువురు కేంద్ర మంత్రులతో ఈరోజు సమావేశమవుతారు. దావోస్ ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సు పర్యటన ముగించుకుని ఢిల్లీ చేరుకున్నారు. ఈ ఉదయం 11 గంటలకు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్తో సమావేశమై పలు అంశాలపై చర్చిస్తారని అధికారులు తెలిపారు. విశాఖపట్నం ఉక్కు కర్మాగారానికి కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ప్యాకేజీ అమలు, పోలవరం ప్రాజెక్టుకు రావాల్సిన నిధుల గురించి ప్రస్తావించే అవకాశముంది. అనంతరం మధ్యాహ్నం మాజీ రాష్టపతి రామ్నాథ్ కోవింద్తో చంద్రబాబు నాయుడు మర్యాదపూర్వకంగా సమావేశమవుతారని అధికారులు తెలిపారు. ఇదిలా ఉండగా రాష్ట్రానికి పెట్టుబడులే లక్ష్యంగా సాగిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 4 రోజుల దావోస్ పర్యటన నిన్నటితో ముగిసింది. ప్రపంచ పెట్టుబడుల సదస్సులో పాల్గొన్న ఆయన ప్రముఖ సంస్థల సీఈఓలు, పలు దేశాల ప్రతినిధులతో చర్చలు జరిపారు. వివిధ రంగాలకు చెందిన సుమారు 15 అత్యున్నత వాణిజ్య సంస్థల ప్రతినిధులతో సమావేశమయ్యారు. రాష్ట్రంలో పెట్టుబడులకున్న అవకాశాలు, అందుకు అనువైన పరిస్థితులను వివరించారు.
స్విట్జర్లాండ్లోని దావోస్లో జరిగిన ప్రపంచ ఆర్థిక వేదికలో తెలంగాణ రాష్ట్రానికి భారీగా పెట్టుబడులొచ్చాయని ప్రభుత్వం తెలిపింది. 16 ప్రముఖ సంస్థలు సుమారు 1.78 లక్షల కోట్ల రూపాయల మేర పెట్టుబడులు పెట్టేందుకు ఒప్పందాలు చేసుకున్నాయి. ఈ ప్రాజెక్టుల వల్ల సుమారు 49,550 మందికి ఉద్యోగాలు వస్తాయని ప్రభుత్వం తెలిపింది. దావోస్ పర్యటనలో తెలంగాణ బృందంలో ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డితో పాటు IT మంత్రి శ్రీధర్బాబు, ఆ శాఖ ముఖ్య కార్యదర్శి జయేష్ రంజన్ పాల్గొన్నారు. విశాఖపట్నం ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణ జరగదని కేంద్ర ఉక్కు, భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ తెలిపారు. పశ్చిమగోదావరి జిల్లా భీమవరంలో మంత్రి నిన్న పాతికేయులతో మాట్లాడుతూ ఉక్కు కర్మాగారం పునరుద్దరణకు కేంద్ర ప్రభుత్వం అవసరమైన ఆర్థిక నిధులను ప్రకటించిందని చెప్పారు. ఆగస్టు నెలాఖరు నాటికి పూర్తి సామర్థ్యం మేర ఉత్పత్తిని పెంచి కర్మాగారాన్ని లాభాల్లోకి తీసుకువస్తామని కేంద్ర మంత్రి తెలియజేస్తూ,
విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటూ అనేక సంవత్సరాలు ఉద్యమాలు చేసి అనేక మంది ప్రాణత్యాగాలు చేసి సంపాదించుకున్నటువంటి పరిశ్రమ విశాఖ ఉక్కు. దాదాపు 11,440 కోట్ల రూపాయల ఆర్థిక ప్యాకేజీని కేంద్ర ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ కి ప్రకటించడం జరిగింది. ఏదైతే డిజిన్వెస్ట్మెంట్ ఉందో ప్రైవేటీకరణ, దాని నుంచి విశాఖ స్టీల్ ప్లాంట్ ని మినహాయించాలి, ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క సెంటిమెంట్ ని కాపాడాలి అనేటువంటి ఒక ఆలోచనలో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఈ ఆర్థిక ప్యాకేజీని ప్రకటించింది.
ఆంధ్రప్రదేశ్లో ఎర్రచందనం అక్రమ రవాణాను కట్టడి చేసేందుకు రాష్ట్ర సరిహద్దుల్లో నిఘాను మరింత పెంచేలా కార్యాచరణ సిద్దం చేయాలని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ అధికారులను ఆదేశించారు. గుంటూరు జిల్లా మంగళగిరిలో అటవీశాఖ అధికారులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అటవీ భూముల పరిరక్షణకు ప్రాధాన్యతనివ్వాలని అన్నారు. భవిష్యత్ అవసరాలకు ఉపయోగపడేలా భూములకు కంచెలు వేసి పరిరక్షించేందుకు ప్రత్యేక కార్యక్రమాలు చేపట్టాలని ఆదేశించారు. అడవుల్లో అరుదుగా లభించే నాణ్యమైన, మేలైన ఉత్పత్తుల నుంచి ఆదాయం పెంపుదలకు సమగ్ర ప్రణాళిక తయారు చేయాలని తెలిపారు. గిరిజనులను భాగస్వాములను చేసి ఉత్పత్తుల మార్కెటింగ్కు కార్పొరేట్ సంస్థల సహకారం తీసుకోవాలని సూచించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఆంధ్రప్రదేశ్లోని పోలవరం ప్రాజెక్టును 2027 డిసెంబర్ నాటికి పూర్తి చేస్తామని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. ఏలూరు జిల్లాలోని పోలవరం ప్రాజెక్టులో డయాఫ్రమ్ వాల్ పనులను మంత్రి నిన్న పరిశీలించారు. అనంతరం ఆయన పాతికేయులతో మాట్లాడుతూ పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులకు ఇటీవల 1000 కోట్ల రూపాయలు అందజేశామని అన్నారు. 3 కట్టర్ల ద్వారా త్వరితగతిన డయాఫ్రమ్ వాల్ నిర్మాణం పూర్తి చేసేందుకు చర్యలు తీసుకున్నామని మంత్రి తెలుపుతూ,
2027 డిసెంబర్కి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసే లోపుగా ఒక సెకండ్ ఫేజ్ R&R ను కూడా కంప్లీట్ చేయాలనేటువంటి ఆలోచనతో ఎప్పటికప్పుడు ఇన్స్పెక్షన్ చేస్తూ ఆ యొక్క వర్క్ ను ముందుకు తీసుకెళ్తూ ఉన్నామని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటాం. కొత్తగా డయాఫ్రమ్ వాల్ ఇవాళ నిర్మాణం చేసుకుంటున్నటువంటి పరిస్థితి. 3 కట్టర్స్ ను మనం పనిచేయించుకోవడం ద్వారా ఈ యొక్క డయాఫ్రమ్ వాల్ నిర్మాణం సమయాన్ని కొంచెం తగ్గించుకునేటువంటి విధంగా ప్లాన్ చేసుకున్నాం. ఆ డిసెంబర్ కి డీవాల్ పూర్తి చేస్తాం 25కి అని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ ప్రాజెక్టు కోసం తమ ఆస్తుల్ని భూముల్ని త్యాగం చేసినటువంటి వ్యక్తులు నిర్వాసితులకు న్యాయం జరుగుతుంది.
హైదరాబాద్ వేదికగా జరిగే 15వ హైదరాబాద్ సాహిత్య పండుగను తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఈరోజు ప్రారంభిస్తారు. 3 రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమం ఈ నెల 26వ తేదీ వరకు జరుగుతుంది. ఇందులో భాగంగా సంస్కృతి, సాహిత్యంపై పలు కార్యశాలలు నిర్వహించనున్నారు. సాహిత్యం, పర్యావరణం, నూతన ఆవిష్కరణలు, పిల్లల కథలు బోధించడం ఎలా, వారికి ఎలాంటి సాహిత్యం అవసరం వంటి విభిన్న అంశాలపై చర్చించనున్నారు. ఐరోపా ఖండంలోని లిథువేనియా దేశం ఈ వేడుకల్లో ప్రత్యేక ఆకర్షణగా నిలవనుంది. ఆ దేశ సంస్కృతి సంప్రదాయాలను తెలుసుకునేలా ప్రత్యేక సదస్సులు ఏర్పాటు చేశారు. భారత్లో లిథువేనియా రాయబారి హెచ్ఈ డయానా, ప్రముఖ సినీ నటి షబానా ఆజ్మీ ముఖ్య అతిథులుగా హాజరై ప్రసంగించనున్నారు. జాతీయ బాలికా దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నాం. 2008 నుంచి కేంద్ర మహిళా శిశు అభివృద్ది మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ప్రతి ఏటా ఈ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. హక్కులు, విద్య, ఆరోగ్యం, పౌష్టికాహారం వంటి అంశాలపై బాలికలకు సమాజానికి అవగాహన కల్పించాలన్న లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం పలు కార్యక్రమాలు నిర్వహిస్తోంది. బాలికల పట్ల కొనసాగుతున్న అసమానతలను తొలగించడమే జాతీయ బాలికా దినోత్సవం ముఖ్య లక్ష్యం. ఈరోజు బేటీ బచావో బేటీ పడావోతో బాలికల సాధికారతను తెలిపేలా దేశవ్యాప్తంగా అవగాహన కల్పిస్తూ పలు ప్రచారాలు నిర్వహిస్తున్నారు. తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియకు నూతన సాఫ్ట్వేర్ను రూపొందించామని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో నిర్వహించిన ప్రజాపాలన వార్డు సభలో మంత్రి నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ పథకాల మంజూరులో ప్రజాప్రతినిధుల జోక్యం ఉండదని చెప్పారు. ప్రభుత్వం అర్హుల నుంచి పారదర్శకంగా వివరాలు సేకరిస్తోందని మంత్రి తెలియజేస్తూ,
అర్హత గల వాళ్ళందరికీ ఇచ్చే కార్యక్రమం చేస్తా. హుస్నాబాద్ నియోజకవర్గంలో లబ్ధిదారులందరికీ న్యాయం జరిగే విధంగా ప్రభుత్వంలో నాకు సంబంధించిన పరపతిని ఉపయోగించి అయినా కొంత ఎక్కువ తీసుకొచ్చి ఇస్తా, దయచేసి అర్థం చేసుకోమని చెప్పి కోరుతూ, దయచేసి ఆందోళన అవసరం లేదు. అధికారికి చెప్పండి, నేను అధికారులను కోరుతా ఉన్నా, ఎవరు వాళ్ళకు న్యాయంగా ఇది కావాలని అడుగుతా ఉన్నారు, అర్హత ఉన్నదంటే కాగితం తీసుకుని దాన్ని పరిశీలించండి. నేను ఎవరికి రేషన్ కార్డు ఆపడమో ఇందిరమ్మ ఇల్లు ఆపడమో కూడా ఉన్నది.
దేశంలోని అన్ని వర్గాలకు ఆమోదయోగ్యమైన రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అందించారని ఆంధ్రప్రదేశ్ రహదారులు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తెలిపారు. నంద్యాల జిల్లా బనగానపల్లిలోని కోవెలకుంట్లలో భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్, నేతాజీ సుభాష్ చంద్రబోస్ విగ్రహాలను మంత్రి నిన్న ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మహనీయులను స్మరించుకుంటూ వారి విగ్రహాలు ఏర్పాటు చేయడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. అంబేద్కర్, సుభాష్ చంద్రబోస్ జీవితాలు ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకమని అన్నారు.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. వాతావరణ మార్పులను ఎదుర్కొనడానికి పీఎం సూర్యఘర్ యోజన ముఖ్యమైన సాధనంగా ఉపయోగపడుతుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్తో సహా పలువురు కేంద్ర మంత్రులతో ఈరోజు సమావేశమవుతారు. దావోస్లో జరిగిన ప్రపంచ ఆర్థిక వేదికలో తెలంగాణ రాష్ట్రానికి భారీగా పెట్టుబడులొచ్చాయని ప్రభుత్వం తెలిపింది. ఆంధ్రప్రదేశ్లో ఎర్రచందనం అక్రమ రవాణాను అరికట్టేందుకు నిఘాను పెంచేలా కార్యాచరణ సిద్దం చేయాలని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ అధికారులను ఆదేశించారు. హైదరాబాద్ వేదికగా జరిగే 15వ హైదరాబాద్ సాహిత్య పండుగను తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఈరోజు ప్రారంభిస్తారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మధ్యాహ్నం 1:20 ప్రాంతీయ వార్తలు వింటారు.